అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటారు. అవని గారు ఏదైనా మాట్లాడొచ్చు కదా అని శ్రీకర్ అంటాడు. మీతో నాకేం మాటలుంటాయి అని అవని అంటుంది. అదేంటండి, గతంలో మాట్లాడుకుంటూ వెళ్ళేవాళ్ళం కదా, అవన్నీ మీరు మర్చిపోయారా అని శ్రీకర్ అంటాడు. గుర్తుంచుకునేలా చేయలేదులే నా వాళ్ళు అని అవని అంటుంది. అయితే మీరు ఇప్పుడు మాట్లాడనంటారా అని శ్రీకర్ అంటాడు. కారు దిగిపోమంటే దిగిపోతాను అని అవని అంటుంది. అయ్యో వద్దులేండి, మీరు మాట్లాడితే నోటి ముత్యాలు రాలిపోతాయేమో, నేనే పాటలు పెట్టుకుంటాలేండి అని శ్రీకర్ అంటాడు. సరే పెట్టుకోండి అని అవని అంటుంది. ఇక శ్రీకర్ రేడియోలో సాంగ్స్ పెడతాడు. వెంటనే ఆడవారి మాటలకు అర్థాలే వేరు అని సాంగ్ వస్తూ ఉంటుంది. మార్చండి అని అవని అంటుంది. ఏంటి గేరా అని శ్రీకర్ అంటాడు. కాదు పాట అని అవని అనటంతో ఇది సూపర్ సాంగ్ అండి, ఇదే నెంబర్ 1లో ఉంది అని శ్రీకర్ అంటాడు. అయితే కావాలనే పెట్టారనమాట అని అవని అంటుంది. లేదండి, రేడియోలో వాటంతటవే వస్తున్నాయి, ఇది క్యాసెట్ కాదు కదా అని శ్రీకర్ అంటాడు. నాకు నచ్చలేదు అని అవని అంటుంది. అయితే మీరే మార్చుకోండి అని శ్రీకర్ అంటాడు. ఇక అవని వేరే సాంగ్ పెట్టగానే మగాళ్ళు ఉట్టి మాయగాళ్లే అని సాంగ్ వస్తూ ఉంటుంది. ఇది మీరు కావాలనే పెట్టారు కదా అని శ్రీకర్ అంటాడు. అయ్యో దానంతట అదే వస్తున్నాయని మీరే చెప్పారు కదండి, నేను కావాలని పెట్టడం ఏంటి అని అవని అంటుంది. మీ ఆడవాళ్ళంతా ఇంతేనండి, మేమేదైనా చేస్తే తప్పంటారు, మీరేదైనా చేస్తే కరెక్ట్ అంటారు అని శ్రీకర్ అంటాడు. సరే సరే ఈ పాటల గోల వద్దులేండి, ఆఫ్ చేద్దాం అని అవని అంటుంది. మన పాప బ్రతికి ఉండుంటే కనుక మనిద్దరం సరదాగా కారులో తిరుగుతూ ఉండేవాళ్ళం అని శ్రీకర్ అంటాడు. కార్ ఆఫ్ చేయండి అని అవని అంటుంది. సరే సరే గతం గురించి మాట్లాడను అని శ్రీకర్ అంటాడు. ముందు కార్ ఆఫ్ చేయండి అని అవని గట్టిగా అరవటంతో శ్రీకర్ కార్ ఆఫ్ చేస్తాడు. ప్లీజ్ అండి, గతం గురించి మాట్లాడను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను దిగాల్సిన స్టాఫ్ వచ్చింది, అందుకే దిగిపోయాను అని అవని అంటుంది. ఇంటి వరకు డ్రాప్ చేస్తానండి అని శ్రీకర్ అంటాడు. అవసరం లేదు, నేను సరుకులు కొనాలి, మెకానిక్ని స్కూటీ దగ్గరకు తీసుకెళ్ళాలి అని అవని చెప్తూ ఉంటుంది. నేను వెయిట్ చేస్తాను అని శ్రీకర్ అంటాడు. 5 సంవత్సరాలు ఎదురు చూశాను, ఎప్పుడైనా వచ్చి తీసుకెళ్లారా అని అవని అంటుంది. శ్రీకర్ ఏం మాట్లాడు. ఇక ఆ మాటకు శ్రీకర్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. శ్రీకర్ పాకెట్లో ఫోన్ పెట్టుకోబోతూ ఉంటే ఫోన్ కింద పడిపోతుంది. అది శ్రీకర్ గమనించడు. అప్పుడే అక్షయ అటుగా వస్తూ శ్రీకర్ని చూస్తుంది. అరే మొన్న గుడిలో కనిపించిన సారు అని చెప్పి అక్షయ మనసులో అనుకుంటుంది. శ్రీకర్ కారు ఎక్కబోతూ ఉంటే సార్ సార్ అని అక్షయ్ పిలుస్తూ ఉంటుంది. శ్రీకర్ వినిపించుకోకుండా కారులో వెళ్ళిపోతాడు. సార్ సార్ శ్రీకర్ సార్ ఒక్క నిమిషం ఆగండి అని అక్షయ పిలుస్తూ ఉంటే శ్రీకర్ వినిపించుకోడు. ఇక తరువాత శ్రీకర్ ఫోన్ కింద పడుతుంది కదా, ఆ ఫోన్ని అక్షయ్ చేతిలోకి తీసుకుంటుంది. అయ్యయ్యో శ్రీకర్ సార్ ఫోను కింద పడిపోయింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని అక్షయను చూస్తుంది. ఇదేంటి అక్షయ కారులో వెళ్తున్న శ్రీకర్ గారిని పిలుస్తుంది, శ్రీకర్ గారు అక్షయ్కి ఎలా తెలుసు అని మనసులో అనుకొని అక్షయ్ దగ్గరకు అవని వెళ్తుంది.
అక్షయ అని అవని పిలవటంతో మేడం మీరా అని అక్షయ్ అంటుంది. అవును, ఏంటి ఆ కారులో అతన్ని పిలుస్తున్నావు? ఆ కారులో అతను నీకెలా తెలుసు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ సారు నాకు తెలుసు, ఒకసారి ఆ సార్ని ఎద్దు పొడవబోతూ ఉంటే నేనే కాపాడాను అని అక్షయ జరిగిందంతా కూడా అవనికి చెప్తూ ఉంటుంది. ఆ సార్ని ఎద్దు పొడవపోయిందని తెలుసు, కాపాడింది నువ్వేనని నాకు తెలియదు అక్షయ అని అవని అక్షయను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఆ రోజు ఆ సార్ కూడా ఇలాగే హగ్ చేసుకొని నాకు ముద్దు పెట్టారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎక్కడ ముద్దు పెట్టారు అని అవని అడుగుతుంది. నుదుటి మీద చూపించడంతో అవని కూడా అక్షయ్ నుదుటిపైన ముద్దు పెడుతుంది. అవును, ఆ సార్ని నేను కాపాడానంటే మీరెందుకు అంత కృతజ్ఞత చూపిస్తున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అని అవని చెప్తుంది. అవును, ఎందుకు ఆ సార్ని పిలుస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ సారు ఫోన్ పడేసుకున్నట్టున్నారు, చూసుకోలేదు, ఫోన్ ఇద్దామని పిలుస్తున్నాను, సార్ వినిపించుకోకుండా వెళ్ళిపోయారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ఆ సారు నేను ఒకే కంపెనీలో పనిచేస్తాము, నేను ఇచ్చేస్తాను అని అవని చెప్తుంది. సరే మేడం అని అక్షయ అవనికి ఫోన్ ఇస్తుంది. సరే మేడం నేను వెళ్తాను బాయ్ అని అక్షయ అవనికి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుజాత అవని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అవని అప్పుడే నడిచి వస్తూ ఉంటుంది. స్కూటీ ఏమైంది, నడిచొస్తున్నారు అని సుజాత అవనిని చూసి అడుగుతుంది. స్కూటీ రిపేర్ వచ్చిందక్క అని అవని చెప్తుంది. అందుకేనా శ్రీకర్ గారి కారులో తిరుగుతున్నావు? ఇందాకరా రోడ్డు మీద నేను శ్రీకర్ గారి కారులో చూశాను. స్కూటీ నిజంగానే రిపేర్ వచ్చిందా, లేకపోతే శ్రీకర్ గారి కారులో తిరగాలని ఈ ప్లాన్ చేశావా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క ఏం మాటలవి అని అవని అంటూ ఉంటుంది. నిజం చెప్పు, నా దగ్గర ఏ విషయాలైనా దాచిపెడుతున్నావా, నా మీద ఒట్టెయ్యి అని సుజాత చెప్తుంది. నీ దగ్గర దాచాలని కాదు, కానీ ఒక విషయం అయితే నీ దగ్గర దాచిపెట్టాను అని అవని అంటుంది. ఏంటా విషయం అని సుజాత అడుగుతుంది. నేను బావ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాను, బావా నేను రోజూ కలుసుకుంటాము. ఈ మధ్య అనుకోకుండా ఒకసారి ఆ ఇంటికి కూడా వెళ్ళి రావాల్సి వచ్చింది. ఇంతకు మించి నీ దగ్గర ఎటువంటి నిజాలు దాచిపెట్టలేదక్కా అని అవని చెప్తూ ఉంటుంది. ఇవి మాత్రం ఎందుకు దాచిపెట్టావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ మీద గొడవ పడతావేమోనని దాచిపెట్టాను అని అవని చెప్తూ ఉంటుంది. భార్యాభర్తలుగా మీరిద్దరూ విడిపోయారు, మీ ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు. కానీ మీరిద్దరూ మళ్ళీ మళ్ళీ ఎందుకు కలుసుకుంటున్నారు? మీ ఇద్దరి మనసులో ఏమున్నాయో నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు అని సుజాత అంటుంది. అక్క, మా ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇంకా ప్రేమలు ఉన్నాయి. మేమిద్దరం చనిపోయే వరకు ఆ ప్రేమ అలాగే ఉంటుంది. కానీ పరిస్థితులు మమ్మల్ని దూరం చేశాయి. ఈ మధ్య అత్తయ్య వాళ్ళలో కూడా మార్పు చూశాను అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వేమైనా కలగన్నావా అని సుజాత అంటుంది. లేదక్క, కళ్ళతో చూశాను అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే నరసింహ వస్తాడు. ఏమండి, అవని చూసారా ఎలా మాట్లాడుతుందో అని సుజాత చెప్తూ ఉంటుంది. సుజాత ఇలా వచ్చి కూర్చో అని నరసింహ అంటాడు. వాళ్ళిద్దరి మనసులో ఏదీ లేదు, ప్రేమ మాత్రమే ఉంది. వాళ్ళిద్దరూ కలుసుకుంటారని నేను గతంలో నీకు చెప్పాను, అదే జరుగుతుంది.
వాళ్ళిద్దరిది చాలా పవిత్రమైన ప్రేమ, వాళ్ళిద్దరి మధ్య ఎవరు కూడా రాలేవరు. శ్రీకర్ కూడా మంచివాడు కాబట్టి అవనిని దగ్గరికి తీసుకుంటే బాగుంటుంది అని నరసింహ చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు జీవితం బాగుంటుందంటే నేను అంతకన్నా ఏం కోరుకుంటాను బావా అని సుజాత అంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని ఫోన్ ఏమై ఉంటుంది, కారులో లేదు, ఆఫీస్లో కూడా మర్చిపోలేదు, అసలు ఏమై ఉంటుంది, ఎప్పుడు ఇలా జరగలేదే అని ఆలోచిస్తూ ఉంటాడు. సరే ల్యాండ్ లైన్ నుంచి ఫోన్ చేద్దాము, ఎవరైనా లిఫ్ట్ చేస్తారేమో అని శ్రీకర్ ల్యాండ్ లైన్ నుంచి తన మొబైల్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీరు ఇదే చేస్తారని అనుకున్నాను అని అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా ఇప్పుడు చూడు నీతో ఒక ఆట ఆడుకుంటాను అని అవని గొంతు మార్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరండి అని అవని అడుగుతూ ఉంటే అది నాదండి అని శ్రీకర్ అంటాడు. ఏదండి అని అవని అంటూ ఉంటే మీరు మాట్లాడుతున్న మొబైల్ అండి, రాంగ్గా అర్థం చేసుకోకండి అని శ్రీకర్ అంటాడు. ఆ మొబైల్ నాదేనండి, ఎక్కడో పడిపోయింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ పేరేంటి అని అవని అడుగుతుంది. శ్రీకర్ అని శ్రీకర్ చెప్పడంతో శేఖరా అని అవని అంటుంది. అయ్ బాబోయ్ శ్రీకర్ అండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ వాయిస్ చాలా బాగుందండి అని అవని చెప్పడంతో thanks అండి అని శ్రీకర్ అంటాడు. ఆడవాళ్ళు కాంప్లిమెంట్ ఇవ్వగానే తీసేసుకోవడమే అని అవని అంటుంది. మరి ఇంకేం చేయమంటారండి, ప్లీజ్ నా ఫోన్ నాకు ఇచ్చేయండి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మీ వాయిస్ చాలా బాగుంది, పంచదార పాకంలా తేనె పట్టులా అని శ్రీకర్తో అవని మాట్లాడుతూ ఉంటుంది. హలో హలో ఆగండి, నేను సింగిల్ కాదు, I'm married అని శ్రీకర్ చెప్తాడు. నేనేమన్నానండి, మీ వాయిస్ బాగుందంటుంటే మీకేదో లవ్ ప్రపోజ్ చేసినట్టు మీకు మ్యారేజ్ అయిందని చెప్తారేంటి అని అవని అంటూ ఉంటుంది. సరే అండి కాసేపు ఫోన్ గురించే మాట్లాడుకుందాం అని శ్రీకర్ అంటాడు. సరే చెప్పండి అని అవని అంటుంది. ప్లీజ్ అండి ఆ ఫోన్ నాకు ఇచ్చేయండి, ఆ ఫోన్ని నా భార్య నాకు గిఫ్ట్గా ఇచ్చింది, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవునా, మీ భార్యతో ఒకసారి ఫోన్ మాట్లాడించండి, అప్పుడు మీ ఫోన్ మీకు ఇస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. మీరేంటండి బాబు ఇంత కాంప్లికేటెడ్గా ఉన్నారు, మీ పేరేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటే అప్లమ్మ అని అవని చెప్తుంది. ఏంటి అప్లమ్మ, మీ పేరుకి మీ వాయిస్కి అసలు సింక్ అవ్వలేదు అని శ్రీకర్ అంటూ ఉంటే ఏంటి కామెంట్ చేస్తున్నారా అని అవని అంటుంది. సరే ఆ గొడవంతా నాకెందుకులే కానీ ప్లీజ్ అండి నా ఫోన్ నాకు ఇవ్వండి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. లేదండి మీ భార్యతో ఫోన్ మాట్లాడిస్తే గనక అప్పుడు ఫోన్ ఇస్తాను, ఇదే నా కండిషన్ అని అవని చెప్తూ ఉంటుంది. నా భార్య లేదండి అని శ్రీకర్ చెప్తూ ఉంటే అయ్యో చచ్చిపోయిందా అని అవని అంటుంది. నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి అని శ్రీకర్ అనటంతో బయటికి వెళ్ళిందా అని అవని అడుగుతుంది. అవునండి అని శ్రీకర్ చెప్తాడు. సరే మీ ఫోన్ మీకు కావాలంటే గనక ఈ నెంబర్కి మీ వైఫ్తో ఫోన్ చేయించండి, అప్పుడు మీ ఫోన్ మీకు ఇస్తాను అని అవని చెప్తుంది. ఇక అవని ఫోన్ కట్ చేస్తుంది. శ్రీకర్ మాత్రం హలో నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటాడు. అయినా అవని వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఈ తిక్కలు ఏడ దొరికిందిరా బాబు, నన్ను అనవసరంగా టెన్షన్ పెడుతుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఫోన్ ఓపెన్ చేసి అవని శ్రీకర్ కలిసి దిగిన ఫోటోల్ని చూస్తూ ఉంటుంది. నా పైన కోపం ఉండుంటే కనుక ఈ ఫోటోలు ఇంకా నీ ఫోన్లో ఉండేవి కాదు బావా, నా పైన నీకు ఇంకా ప్రేమ ఉంది అని అవని మనసులో అనుకుంటుంది.
ఇక మరోవైపు నిహారిక, లావణ్య ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య అవని గురించి ప్రస్తావన తీసుకొస్తుందంటే మనల్ని ఏదో కనిపించని తుఫాను మన ముందుకు వస్తుందనిపిస్తుంది అని నిహారిక లావణ్యతో చెప్తూ ఉంటుంది. నాకు అవని కంటే ఎలాగూ పిల్లలు లేరు, నీకు శౌర్య ఉంది కదా, ముక్కు పుడక విషయంలో ఎందుకు అత్తయ్య గారు నీకు ఇవ్వటానికి వెనుకాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని లావణ్య చెప్తూ ఉంటుంది. నా నెత్తి మీద శని తాండవం చేస్తుంటే ముక్కు పుడక నాకెలా చెందుతుంది అని నిహారిక అంటుంది. ఏదో ఒకలా చేసి ముక్కు పుడకని సొంతం చేసుకోవాలి అని నిహారిక అంటూ ఉంటుంది. నీ చేతికి ముక్కు పుడక రావాలంటే ఏదో ఒక అద్భుతం జరగాలి అని లావణ్య అంటుంది. అప్పుడే శౌర్య నిహా నిహా అని నిహారిక రూమ్లోకి వస్తుంది. ఓ లావు కూడా ఇక్కడే ఉందా? లావు నిహా ఇద్దరు కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అవకాశం నాకు శౌర్య రూపంలో వచ్చింది అని నిహారిక లావణ్యతో చెప్తూ ఉంటుంది. ఏం అవకాశం ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. బాలవాక్కు బ్రహ్మవాక్ అంటారు అని నిహారిక అనటంతో అంటే ఏంటి అని శౌర్య అడుగుతుంది. చదువుకునే పిల్లలకు అది తెలుసు, నీకు తెలియదులే అని లావణ్య అనటంతో అంటే ఈ శౌర్యకి చదువు రాదంటున్నావా, బెడ్ గర్ల్ అంటున్నావా అని శౌర్య అంటూ ఉంటుంది. దాని మాటలు వదిలేసే కానీ అసలు ఏం చేయబోతున్నావో చెప్పు నిహారిక అని లావణ్య అడుగుతుంది. అమ్మవారు చిన్నపిల్లల్ని ఏం చెయ్యదు అంటారు కదా, మనం వెళ్తే ఆ అగ్నిదేవుడు ఒప్పుకోవట్లేదు. ఆ అన్నపూర్ణేశ్వరికి అగ్నిదేవుడు తోడుగా ఉన్నాడు, కానీ చిన్నపిల్లలను ఎప్పుడు కూడా అమ్మవారు కాపాడుతుందని చెప్తారు. అందుకే శౌర్యను లోపలికి పంపించి ముక్కు పుడక బయటికి తెప్పిస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అప్పుడు అత్తయ్య గారు ఏమంటారో అని లావణ్య అంటూ ఉంటుంది. పెద్దావిడ సంగతి నేను చూసుకుంటాను, ముందు ముక్కు పుడకైతే బయటికి రానివ్వు అని నిహారిక అంటుంది. ఏంటి మీరేం మాట్లాడుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు అని శౌర్య అంటుంది. చూడు బంగారం అని నిహారిక అనటంతో బంగారం అని పిలుస్తున్నావంటే నాతో నువ్వేదో పని చేయించుకుంటున్నావని నాకు అర్థమైంది, ఏం చేయాలో చెప్పు అని శౌర్య అంటుంది. నువ్వు అని నిహారిక అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.